అమ్మవారి గురించి తెలుసుకోవాలి అంటే ఆ అమ్మవారు చంపిన మహిషాసుడి గురించి తెలుసుకోవాలి ఒక దశలో శివుడు విష్ణువు కూడా ఈ మహిషాసుడితో యుద్ధం చేయలేక యుద్ధరంగం నుంచి పారిపోయారు అంటే వాడు ఎంత శక్తివంతుడో మనం అర్థం చేసుకోవాలి అసలు వాడు మహిషం లాగా అంటే దున్నపోతు రూపంలో ఎందుకు పుట్టాడు మహిషాసురుడి తల్లి మంటల్లో దూకి ఎందుకు ఆత్మహత్య చేసుకుంది ఇంద్రుడు మహిషాసురుడు కుటుంబానికి చేసిన అన్యాయం ఏంటో తెలుసుకోవాలి మన పురాణంలో ఉన్న అద్భుతమైన కథలను వాటిలోని విలువలను నేటి తరానికి అందజేయాలనేదే మా ఛానల్ వాక్ శక్తి యొక్క ముఖ్య ఉద్దేశం ఈ మధ్య కాలంలో ఎక్కడ చూసినా రకరకాల కథలు వింటున్నాం అవి నిజాలో అబద్దాలో అర్థం కావటం లేదు కానీ మన ఛానల్లో మాత్రం జెన్యున్ కంటెంట్ ని రీసెర్చ్ చేసి మరి అందరికీ సులభంగా అర్థమయ్యేలా చెప్పాలనేదే మా సంకల్పం ఒక్కసారి మన ఛానల్లో ఉన్న కంటెంట్ ని చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి పూర్వం వంశానికి మూల పురుషుడైన ధనువుకు రంబుడు కరంబుడు అనే ఇద్దరు కుమారులు ఉండేవారు వాళ్ళు రాక్షసులైనప్పటికీ ఎవరిని ఇబ్బంది పెట్టేవారు కాదు కానీ వాళ్లకు పిల్లలు లేరని దిగులుతో దేవుళ్ల అనుగ్రహం కోసం తపస్సు చేశారు ఇందులో కరంబుడు పంచనదంలో అంటే నది మధ్యలో మునిగి భక్తితో తీవ్రంగా తపస్సు చేస్తున్నాడు రంబుడు దగ్గరలో ఉన్న సాల వృక్షంపై ఎక్కి అగ్నిని ఉద్దేశించి తపస్సు చేస్తూ ఉన్నాడు ఒకడు నీటిలో అంటే వరుణుడిని మరొకడు అగ్నిని ఆరాధన చేస్తూ ఉన్నారు వారి తపస్సు చూసి ఇందుడికి భయం వేసింది రాక్షసులకు వరంమిస్తే దేవతలకు ప్రమాదం అని తన ఇంద్ర పదవికి ముప్పు వస్తుందేమో అని భావించి ఒక ముసలి రూపంలో వచ్చి నీటిలో ఉన్న కరంబుణ్ణి చంపేశాడు ఇది రంభుడికి తెలిసి కోపంతో ఊగిపోయాడు కానీ తపస్సులో ఉండటం వల్ల ఇంద్రుడి మీద కోపంతో మనసులో సంకల్పం చేసుకుని తన తల ఖండించుకొని అగ్నిహోత్రం చేయాలని అనుకున్నాడు వెంటనే తన ఎడమ చేత్తో జుట్టును పట్టుకుని కుడి చేతో తల నరుక్కోవడానికి సిద్ధమయ్యాడు వెంటనే అగ్నిదేవుడు రంబుడి ముందు ప్రత్యక్షమై అతడిని ఆపి రంభాసుర ఎంత మూర్ఖత్వం నీ తలను నువ్వే నరుక్కుంటావా చచ్చి ఏం సాధిస్తావు ఆత్మహత్య మహాపాతకం ఆగు నీకేం కావాలో వరం కోరుకో అన్నాడు దాంతో రంభాసుడు జుట్టును ఖడ్గాన్ని విడిచిపెట్టి అగ్నిదేవుడికి చేతులు జోడించి అగ్నిదేవా నా తపస్సుకు నువ్వు సంతోషించినట్లయితే త్రిలోకాలను జయించగలిగే పుత్రుడు అనుగ్రహంగా ఇవు దేవతలు మానవులు రాక్షసులు అందర్నీ జయించగల ఒక పుత్రుని ప్రసాదించు వాడు మహాబలశాలి అయి ఉండాలి ఏ రూపం కావాలంటే ఆ రూపం తీసుకోగలగాలి అలాంటి పుత్రుడు నాకు కలిగేట్టు వరం ప్రసాదించు అని వేడుకున్నాడు దానికి అగ్నిదేవుడు అంగీకరించి ఇప్పటి నుంచి నీవు ఎవరినైతే చూసి కామిస్తావో ఆమె వల్ల నీ కోరిక తీరి పుత్రుడు జన్మిస్తాడు అని చెప్పి అదృశ్యమైపోయాడు రంభాసురుడు అక్కడి నుంచి బయలుదేరి ఇంటికి వస్తుండగా యక్షులు క్రీడిస్తున్న ఒక అందమైన ప్రదేశాన్ని చూశాడు పక్కనే ఒక మహిషి అంటే గేదె కనిపించింది ఎందుకు వచ్చిందో తెలియదు కానీ ఆ గేదెను చూడంగానే రంభాసురుడికి కామవాంచ కలిగింది అతడు రాక్షసుడు కాబట్టి వెంటనే దున్నపోతులా మారి దానితో సంగమించాడు ఆ గేదె గర్భవతి అయింది ఈ రంభాసురుడు ఆ గేదెను పాతాళ లోకానికి తీసుకెళ్లి మహారాణిని చేశాడు ఆ గేదెకు కాపలాగా కొన్ని దున్నపోతులను చుట్టూ ఉంచాడు ఒక రోజు కాపలాగా ఉన్న దున్నపోతుల్లో ఒక దున్నపోతు ఆ గేదెను కామంతో చూసింది ఆ గేదె వెంట పడింది వెంటనే రంభాసురుడు స్వయంగా వచ్చి ఆ దున్నపోతును అడ్డుకున్నాడు వీరిద్దరి మధ్య ఒక చిన్నపాటి యుద్ధం జరిగింది రంభాసురుడి దెబ్బకు ఆ దున్నపోతు విలవెల్లాడిపోయింది అలా బాధతో విలవెల్లాడుతూనే తలవిశ్రీ తన బలమైన కొమ్మలతో రంభాసురుడి గుండెల్లో పొడిచింది వెంటనే రంభాసురుడు కిందపడి గిలగిలా తన్నుకుంటూ మరణించాడు తన భర్త రంభాసురుడు మరణించడంతో ఆ గేద దుఃఖాన్ని తట్టుకోలేకపోయింది ఒక పక్క నుంచి ఆ దున్నపోతు వెంటపడటంతో ఈ గేద భయంతో పరిగెత్తింది పరిగెత్తుతూ ఆ పక్కనే ఉన్న యక్షులను సహాయం కోరింది ఎలాగైనా ఈ గేదని కాపాడాలి అనుకున్న యక్షుడు ఆ దున్నపోతుతో యుద్ధానికి దిగారు ఘోరమైన యుద్ధం జరిగింది చివరికి యక్షుడు దున్నపోతిని చంపేశారు ఏడుస్తూ ఉన్న ఆ గేదను ఓదార్చి రంభాసురుడు మృతదేహానికి అంత్యక్రియలు చేయటానికి చితిని పేర్చారు ఆ రంభాసురుడి కలేబరాన్ని తీసుకొచ్చి చితిలో పెట్టి నిప్పు ముట్టించారు అలా చూస్తూ ఉండగానే ఆ బాధని తట్టుకోలేక పరుగు పరుగున వచ్చి ఆ గేద చితిలో ప్రవేశించింది బ్రంభాసుడితో పాటు సాగమనం చేసింది అది చూసి యక్షులు ఆశ్చర్యపోయారు గర్భవతి అనే గీద మంటల్లో దూకగానే వెంటనే చితిమంటల నుంచి ఒక దున్నపోతూ ఆవిర్భవించింది అతడే మహిషాసురుడు కొంతకాలానికి ఈ మహిషాసురుడు పెరిగి పెద్దయి తన తండ్రి గురించి కరంబడు గురించి తెలుసుకున్నాడు మహిషాసురుడు దేవతల మీద విజయం కోసం మేరు పర్వత శిఖరం మీద బ్రహ్మదేవుడు కోసం వేల సంవత్సరాల తపస్సు చేశాడు ఈ కథలోని ప్రతి ఘట్టాన్ని మీ కళ్లకు కట్టినట్టు చూపించాలనే తపనతో మేము ఏ ఏ ఇమేజెస్ క్రియేట్ చేసి మీకు అర్థమయ్యేలా చెప్తున్నాము మా ఎఫర్ట్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి అలా తపస్సు చేస్తున్న మహిషాసురుడు ముందు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు వరం కోరుకోమన్నాడు మహిషాసురుడు అందరిలాగే అమరత్వం కోరాడు బ్రహ్మదేవుడు దానికి ఒప్పుకోలేదు దానితో మహిషాసురుడు ఇలా అడిగాడు ఈ మూడు లోకాల్లో ఏ పురుషుడితో నా మరణం రాకూడదు ఇక స్త్రీ నన్ను వధించడం అనేది జరగదు వారు చాలా బలహీనులు నాతో స్త్రీ యుద్ధం చేసి నన్ను అడ్డుకోవటం సాధ్యం కానిది కాబట్టి పురుషుడి చేతిలో మరణించకుండా వరం ఇవ్వమని అడిగాడు బ్రహ్మదేవుడు అలాగే అని వరం ఇచ్చి వెళ్లిపోయాడు బ్రహ్మవరం పొందిన మహిషాసురుడు తండ్రి రాజ్యానికి రాజయ్యాడు సిద్ధం చేసుకుని మొత్తం తన ఆధీనంలోకి తెచ్చుకున్నాడు ఎదిరించిన రాజుల్ని చంపేశాడు మిగిలిన వారిని సామంతులుగా మార్చుకున్నాడు అందరూ రాక్షసులు యజ్ఞయాగాలు ఆపేస్తారు కానీ మహిషాసురుడు మాత్రం బ్రాహ్మణులను భయపెట్టి యజ్ఞంలో దేవతలతో పాటు సమానంగా వాటా తీసుకున్నాడు దానితో యజ్ఞం చేసిన ప్రతిసారి దేవతలతో పాటు మహిషా సు కూడా బలం చేకూరుతుంది భూమిని జయించిన తర్వాత అతని దృష్టి స్వర్గంపై పడింది వెంటనే ఇంద్రుడి దగ్గరికి ఒక దూతని పంపి స్వర్గాన్ని వదిలి పారిపో లేదా నాకు సేవకుడిగా ఉండు లేదంటే యుద్ధానికి సిద్ధమవు అని గర్వంగా సందేశం పంపించాడు దానికి ఇంద్రుడి కోపంతో గడ్డి తినేవాడికి ఇంత అహంకారమా వాడి కొమ్ములు విరుస్తా యుద్ధానికి రమ్మను అని గట్టిగా బదిలిచ్చాడు ఒక్కసారి ఆలోచించండి మహిషాసురుడి వరం ఏ పురుషుడి చేతిలోనే మరణించడు అని ఇప్పుడు ఇంద్రుడు యుద్ధానికి సిద్ధమవుతున్నాడు ఒకవేళ ఇంద్రుడు ఓడిపోతే అతను త్రిమూర్తుల్ని ఆశ్రయిస్తాడు అలాగని శ్రీ మహావిష్ణువు శివుడు యుద్ధంలోకి దిగితే వారు మహిషాసురుడు మీద విజయం సాధిస్తారా ఎప్పుడన్నా ఊహించారా శ్రీ మహావిష్ణువు చక్రం దారి తప్పుతుందని శివుడు త్రిశూలం పనిచేయదని శివకేశవులు ఇద్దరు యుద్ధం నుంచి పారిపోతారా అని వీటన్నిటి గురించి మనం తర్వాత వీడియోలో చెప్పుకుందాం ఈ వీడియో మీకు గనక నచ్చినట్లయితే ఒక వంద లైక్ లు చేయండి